రేషన్ బియ్యం మిస్సింగ్కు సంబంధించి మాజీ మంత్రి పేర్ని నాని కుటుంబం చుట్టూ ఉచ్చు బిగుస్తోంది. పేర్ని నాని, ఆయన కుమారుడు కిట్టు విచారణకు రావాలని పోలీసులు నోటీసులు ఇవ్వడంతో వ్యవహారం కొత్త మలుపు తీసుకుంది. అయితే విచారణకు నాని రాకపోవడంతో పోలీసులు మరోసారి నోటీసులు ఇచ్చేందుకు రెడీ అవుతున్నారు. గత నోటీసులు పేర్ని ఫ్యామిలీ చూసి ఉండకపోవచ్చని మరోసారి నోటీసులు ఇస్తామని తెలిపారు కృష్ణా జిల్లా ఎస్పీ గంగాధర్. కేసుకు సంబంధించి ఎలాంటి అపోహలు వద్దన్నారు. ఇక ఇప్పటికే రేషన్ బియ్యం మిస్సింగ్ వ్యవహారానికి సంబంధించి గోదాముల యజమాని మాజీ మంత్రి పేర్ని నాని భార్య జయసుధపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఆమెతో పాటు మేనేజర్ మానస పైన కేసు నమోదైంది. ఈ కేసులో ముందస్తు బెయిల్ ఇవ్వాలని జయసుధ కోర్టులో పిటిషన్ కూడా దాఖలు చేశారు. అది రేపు విచారణకు రానుంది. ఇటు మానస కూడా ఈ కేసు క్వాష్ చేయాలంటూ జిల్లా కోర్టులో పిటిషన్ వేశారు.
సో ఇది త్వరితగతిన దీనికి ఇన్వెస్టిగేషన్ పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసి దీన్ని ఒక కొలిక్కి తీసుకురావడం జరుగుతుంది. దీంట్లో పోలీసులు చాలా క్విక్గా, చాలా ఇచ్చిన మాకు కంప్లైంట్ రాగానే చాలా స్విఫ్ట్గా మేము దీంట్లో 3 పార్టీస్ని కూడా ఫామ్ చేసి ముద్దాయిలను పట్టుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాము. దీంట్లో ఇన్వెస్టిగేషన్ అనేది చాలా తరోగా, సైంటిఫిక్గా జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి ఎవరికి ఏ రకమైనటువంటి అపోహలు అవసరం లేదు. సో ఇది చాలా ఇన్డెప్త్ ప్రోబ్ చేసి అందరినీ కూడా యాజ్ పర్ లా మేము ఈ యొక్క కేసుని ఫైనలైజ్ చేస్తాం.
సార్, పేర్నానికి already నోటీసులు ఇచ్చాం కదా సార్, రాలేదు.
Thank you, thank you.
ఏమైనా వివరణ ఇచ్చారా? మళ్ళీ వస్తామని మళ్ళీ నోటీస్.
అదే అంటే వాళ్ళు లేరు, వాళ్ళు ఆ టైంలో లేరు, ఒకవేళ చూడలేదేమో.